Bhadradri Shri Sitaramachandraswamy దేవస్థానానికి చెందిన భూమిని దేవాదాయ శాఖ అన్యమతస్థుల పరం చేసి చారిత్రక తప్పిదం చేసిందని, అలాగే దశాబ్దాల పాటు కొనసాగుతున్న ఈ భూ వివాదం భద్రాద్రి రామయ్య దేవస్థానానికి అపకీర్తిని మూటగడుతుందని సాధు పరిషత్ అధ్యక్షులు ఆనందాశ్రమ పీఠాధిపతి శ్రీ శ్రీనివాసానంద సరస్వతి స్వామితో పాటు హిందూ సంఘాల నాయకులు అభిప్రాయపడ్డారు. కాగా భద్రాద్రి రామయ్య మాన్యం భూమి గల ఏపీ రాష్ట్ర అల్లూరు జిల్లా ఎటపాక మండలం పురుషోత్తపట్నం గ్రామంలో స్థానిక గ్రామస్తులకు దేవస్థానం సిబ్బందికి మధ్య ఇటీవల చోటు చేసుకున్న ఘర్షణ వాతావరణం నేపథ్యంలో స్వామీజీలు, హిందూ సంఘాల ప్రముఖులు భద్రాచలం రామాలయం, పురుషోత్తపట్నం గ్రామాన్ని సందర్శించారు. అనంతరం వారు భద్రాచలంలో మీడియాతో మాట్లాడారు. దేవాదాయ శాఖ ఆలయాల ఆస్తుల పరిరక్షణకు కస్టోడియన్ మాత్రమే కానీ అన్యులకు ధారాదత్తం చేసే హక్కు వారికి లేదని స్పష్టం చేశారు. అదేవిధంగా ఆలయ భూమిలో ఉన్న అన్యమతస్తుల కట్టడాలను తొలగించడం కానీ స్వాధీనం చేసుకోవడం కానీ జరగాల్సిందేనని పేర్కొన్నారు. తమ ప్రస్తుత పర్యటనలో ఆలయ రికార్డులతో పాటు క్షేత్రస్థాయిలో పరిస్థితిని అవగతం చేసుకున్నామన్నారు. అలాగే పురుషోత్తపట్నం గ్రామస్తులు దేవాదాయ శాఖకు సహకరించాలే గాని సమస్యను జటిలం చేసుకోవద్దని హితవు పలికారు. ఇదే సందర్భంలో అన్యమతానికి భూమిని కేటాయిస్తూ గతంలో ఇచ్చిన జీవోని తక్షణం రద్దు చేయాలని, లేని పక్షంలో నిస్సందేహంగా కోర్టులో పిల్ వేస్తామని వారు స్పష్టం చేశారు. ముఖ్యంగా సున్నితమైన ఈ సమస్య వివరాలను ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాధినేతల దృష్టికి తీసుకువెళ్లి వారి అభిప్రాయాలతో త్వరలోనే మరోసారి భద్రాచలం, పురుషోత్తపట్నం సందర్శనకు వస్తామన్నారు. ఏది ఏమైనా సామరస్య పరిష్కారం లభిస్తుందన్న ఆశాభావాన్ని వారు వ్యక్తం చేశారు. ఈ మీడియా సమావేశంలో సాధు పరిషత్ గౌరవాధ్యక్షులు అట్లూరి నారాయణరావు, సనాతన జాక్ అధ్యక్షులు తురగా శ్రీరామ్తో పాటు పలువురు స్వామీజీలు, బీజేపీ పార్టీ, హిందూ సంఘాల నాయకులు పాల్గొన్నారు. కాగా సమావేశంలో మీడియా ప్రతినిధులు అడిగిన పలు ప్రశ్నలకు వారు స్పష్టమైన సమాధానాలు ఇచ్చారు. అవేమిటో వారి మాటల్లోనే చివరిదాకా వినండి.
ఈరోజు దక్షిణ అయోధ్యగా పేరుగాంచేటటువంటి భద్రాచల దివ్యమైనటువంటి రాములవారి క్షేత్రం, రాములవారి ఈ క్షేత్రం తాలూకా దేవస్థానం భూములు దాదాపుగా ఎనిమిది వందల ఎనభై తొమ్మిది ఎకరాల భూమి అన్యాక్రాంతం అయ్యింది. దానిపైన దేవాదాయ శాఖ అధికారులు, అలాగే పురుషోత్తపట్నం ఆ పరిసర గ్రామాలు ప్రతిరోజు ఒక ఘర్షణ వాతావరణం, ఓ పక్క హైకోర్టులో ఆర్డర్సు, స్థానిక కోర్టుల్లో వివాదాలు నడుస్తూ చివరికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా తీర్పు ఇవ్వడం, ఇక్కడ సంబంధించిన అధికారులు అందరూ కూడా వెళ్ళడం, అక్కడ రైతులకి దేవాదాయ శాఖ ఈవో అధికారులందరికీ ఒక వాగ్వివాదం జరగడం, మనస్పర్ధలు రావడం, చిలికి చిలికి గాలివానలాగా మారి ఇది రాముల వారి దేవస్థానానికి అపకీర్తిలాగా, రాముల వారి దేవాలయానికి చెడ్డ పేరు వచ్చేటట్లుగా, హిందూ ధర్మంలో సమస్య పెరిగేటట్లుగా ఉభయ తెలుగు రాష్ట్రాలు అందరూ కూడా బాధపడుతూ ఉన్నటువంటి సమయంలో ఏం జరుగుతుంది? భద్రాచల రాముల వారి భూములు ఎందుకు ఇలాగ వివాదాలకి కేంద్ర బిందువు అయిపోతున్నాయి? భద్రాచలంలో సమస్యలు ఎందుకు పెరుగుతున్నాయి? క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఉభయ తెలుగు రాష్ట్రం అలాగే తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రులకి వాస్తవాలు మేము వాళ్ళకి దృష్టిలో పెట్టి యుద్ధ వాతావరణం కాకుండా ఒక శాంతియుత వాతావరణంలో అటు రాముల వారికి న్యాయం జరిగేటట్లుగా, అంటే రాముల వారి భూములు ఏదైతే దాతలు ఇచ్చారో రాముల వారికి ఆ భూములు చెందేటట్లుగా, అలాగే రైతులకు కూడా వారి మనోభావాలు, వారు తరతరాల నుండి అక్కడ ఉంటున్నాము, మాకు జీవన విధానం ఏమిటి, మా బ్రతుకులు ఏమిటి అని వారు కూడా బాధపడుతున్నటువంటి తరుణంలో అక్కడ వారి తాలూకా మనో ఆవేదన అర్థం చేసుకున్నాం. ఓ పక్క దేవాదాయ శాఖ రాముల వారి భూముల విషయం కూడా, ఇవన్నీ చాలా సున్నితమైనటువంటి అంశాలు, చాలా సంక్లిష్టమైన అంశాలు. ఇవి ఎటు ముందు గొయ్యి వెనక నుయ్యిలా ఉన్నది పరిస్థితి. ఇటువంటి తరుణంలో చాలా కేర్ఫుల్ కేర్ఫుల్గా నిశితంగా పరిశీలించి ఒక ప్రభుత్వ రెండు ప్రభుత్వాలు కూడా ఒక నిజ నిర్ధారణ కమిటీలా మేము వెళ్ళి ఒక స్టీరింగ్ కమిటీని కూడా ఏర్పాటు చేయమని, ఏదో దేవాదాయ శాఖ అధికారులు వచ్చేటప్పుడు వాళ్ళు అడ్డుకోవడం, లేకపోతే వీళ్ళు అనడం, వాళ్ళు కోప కోపతాపాలకు గురి అవ్వడం ఇవి కాకుండా ఒక శాంతియుత వాతావరణంలో ఎక్కడ హిందూ దేవాలయాలకి క్షేత్రాలకి సమస్య వచ్చినా, పక్క రాష్ట్రాలతో సమస్య వచ్చినా పరిష్కార మార్గాన్ని చూసేటటువంటి ఒక స్టాండర్డ్ కమిటీ, ఒక కమిటీని ఏర్పాటు చేయాలని కూడా మేము ఉభయ ముఖ్యమంత్రులు కూడా, రాష్ట్రాల ముఖ్యమంత్రులు కోర కోరడం జరుగుతుంది. అలాగే మేము చాలా బాధపడుతున్నాం ఏంటంటే, దేవాదాయ శాఖ అధికారులు రాముల వారి భూములు అన్యాక్రాంతం అయ్యాయి వెళ్ళడం, వారితో రాముల వారి భూములు కాబట్టి అవి రాముడికే చెందాలని వెళ్ళడం అందులో సబబే, తప్పులేదు. కానీ నిర్వాసిత గ్రామాల్లో రాముల వారి ఆక్రమణలో ఉండే భూములు ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి పదే పదే వెళ్తున్నారు. కానీ ఒక్క పర్యాయమైన అదే రాముల వారి భూమిలో అన్యమతస్థులు అనేక కట్టడాలు కట్టారు.
అనేక కార్యక్రమాలు విద్యా విద్యా విధానం అని చెప్పి హిందూ ధర్మానికి వ్యతిరేకంగా విద్యా విధానాలకి కొనసాగించుకుంటూ అక్కడ విద్యాలయాలు పెట్టుకున్నారు. మరి ఇటువంటి తరుణంలో ఒక రాముల వారి భూమిని, దేవాదాయ శాఖ భూమిని సంరక్షించాల్సినటువంటి దేవాదాయ శాఖ అధికారులు అసలు ఏ విధానం, అసలు ఏ జీవో ప్రకారం మీరు అన్యమతస్తులకి అక్కడ కట్టడాలకు ఇచ్చారు? చారిత్రాత్మకమైన తప్పిదం జరిగింది ఇక్కడ. దాన్ని చూపించడంలే, దాని వెలుగు వెలుగులోకి రానివ్వడం అంశం. ఇరవై రెండు ఎకరాలు సుమారు, ఎంత విలువైన స్థలం అండి. ఒక్క సెంటు కూడా రాముని దూషించే వాళ్ళకి ఇస్తారా? రాముడు దేవుడు కాదైనా వాళ్ళకి ఇస్తారా? మా దేవుడే దేవుడు, ఈ పుష్కరాలకి గోదావరి పుష్కరాల్లో స్నానం చేసిన వాళ్ళకి అంటువ్యాధులు వస్తాయి, అవి మామూలు నీరే కదా అని కరపత్రాలు వేస్తున్నారు అన్యమతస్తులు ప్రతి పుష్కరాలకు కూడా. స్థానిక మీడియా సోదరులు మీ అందరికీ మీ అంశం మీ దృష్టిలోకి వచ్చి ఉంటుంది బహుశా. మరి ఇటువంటి అన్యమతస్తులకి మీరు నోటీసులు ఇవ్వరు. అన్యమతస్తులు రెడ్ కార్పెట్ పరిచేసి దేవాదాయ శాఖ అధికారులు వారికేమో అన్యమతస్తుల కట్టడాలు, వారేమో ఆ విద్యాలయాలు స్కూల్ నడిపించుకోవడం, రకరకాలుగా వారినేమో వారికి అనుమతులు ఇచ్చేసి కన్ను కన్నెత్తుకోవడం మీరు చూడడం లేదు. కానీ మాట్లాడితే ఏదైతే రాముల వారి భూములు ఉన్నాయని అక్కడ వెళ్ళడం, అక్కడ వివాదం జరగడం, ఇవన్నీ చూస్తున్నాం. ఇది ద్వంద్వ వైఖరి దేవాదాయ శాఖ అధికారులు మానుకోవాలి. ఖచ్చితంగా మీరు మీరు ఏదైతే దిగ ఏదైతే దిగ దిగదూర్పు చర్యలు చేపడుతున్నారో, ఏదైతే నష్టపరిహారాన్ని మీరు రెక్టిఫై చేయాలనుకుంటున్నారో ఖచ్చితంగా ముందు ఆ అన్యమతస్తుల కట్టడాల నుండి మీరు ప్రారంభం కావాలి. అప్పుడు హిందూ సమాజానికి ఒక మనోధైర్యము, ఒక నమ్మకం వస్తుంది. లేదా నమ్మకం మీకు? మీరు మాట్లాడితే గ్రామాల్లో హిందూ హిందూ కుటుంబాలు, హిందీ హిందూ ధర్మంలో ఉండేటువంటి ఆ కుటుంబాలకి వెళ్ళి వెళ్తున్నారు తప్ప ఏ రోజైనా నోటీస్ ఇచ్చారా? కనీసం ఒక కంప్లైంట్ ఇచ్చారా? కనీసం కోర్టులో పిల్లు వేశారా? రాములవారి భూములు పూర్వీకులేమో హిందువులకి చెందాలి, దేవుడికి దూపదే నైవేద్యాలకి చెందాలని ఇస్తే మీరేమో అన్యమతాలకి అన్యమతస్తులకి ఇచ్చేస్తే అసలు ఎలాగ ఇచ్చారు దేవాదాయ శాఖ అధికారులు? ఏ రైట్స్ మీద మీరు ఇచ్చారు? దీనికి ఆ హిందూ సమాజం మీకు జీతాలు ఇచ్చి పోషిస్తుంది, దేవుడి భూములు అన్యమతాలకి కట్టబెట్టడానికా? మీ గుండెల మీద చేయి వేసుకొని చెప్పండి దేవాదాయ శాఖ అధికారులు. ఈరోజు మాట్లాడితే అనేక సమస్యలు మీరు చెప్తున్నారు, కానీ ఆ సమస్య మాత్రం ఏ రోజు దేవాదాయ శాఖ ఏ ప్రభుత్వం కూడా దాని మీద మాట్లాడలేదు. చిత్తశుద్ధి దేవాదాయ శాఖ అధికారులు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మాట్లాడలేదు. చాలా విచారకరం ఇది. కాబట్టి మేము ఖచ్చితంగా ప్రభుత్వానికి ఈ జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా నివేదిస్తాము. ఒక శాంతియుత పరిష్కార మార్గం అయితే కుదురుతుంది అనే ఆశాభావంతో ఉన్నాము. దానికి మీడియా మిత్రులు మీరు సహకరించాలి, ఎందుకంటే సెన్సిటివ్ ఇష్యూ ఇది.
దాన్ని మనం చాలా జాగ్రత్తగా దాన్ని డీల్ చేసి అటు ఉభయ ప్రభుత్వ ముఖ్యమంత్రులకి అధినేతలకి కూడా నచ్చజెప్పి వారికి చేసి ఇటు పక్క కొన్ని దాదాపుగా ఎనభై వంద సంవత్సరాల నుండి అక్కడ ఉండేటువంటి వారికి కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేయగలం, ప్రభుత్వ పరంగా ఏ విధంగా న్యాయం చేయగలం, దేవాదాయ శాఖ పరంగా ఏ విధంగా న్యాయం చేయగలం, ఇవన్నీ అంశాలు ఆలోచించుకొని ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయాన్ని అయితే మేము ఆశాభావంతో ఉన్నాము. దానికోసం మేము ముందుకు వెళ్తున్నాం. మరి కొద్ది రోజుల్లో మేము మళ్ళీ భద్రాచలం వచ్చి రెండు రాష్ట్ర ప్రభుత్వాల తాలూకు నిర్ణయాలు కూడా చెప్పి ఒక చక్కని పరిష్కార మార్గానికి మనం ముగింపు పలుకుదామని ఈ సందర్భంగా మేము మరీ మరీ కోరుతూ, దేవాదాయ శాఖ అధికారులకి వారి మీద మాకేమీ కోపతాపాలు ఏమీ లేవు. దయచేసి మీరు దేవాదాయ శాఖ అధికారుల తాలూకా ప్రవర్తన తీరు మారాలి. అన్యమతస్తుల విషయంకి వచ్చేసరికి ఒక నీతి, ఒక పద్ధతి, హిందువులు అక్కడ ఉంటే దేవాదాయ శాఖ పరిధిలో ఉండే భూముల్లో ఉంటే ఒక పద్ధతి, ఒక నీతి, ఈ రెండు ఎజెండాలు పనికిరావు. ఖచ్చితంగా మీరు చిత్తశుద్ధితో ముందుకు వెళితే అందరినీ కూడా అందరినీ ఒకే రీతిలో ఒకే పద్ధతిలో వెళ్ళండి. అందరినీ కూడా ఒకే ఆ దేవాదాయ శాఖ చట్టం ఏదైతే ఉందో దాని ప్రకారం వెళ్ళండి తప్ప ఈ విధంగా సమ గ్రామాలలో సమస్యల్ని మరికొంత పెద్ద చేసే పరిస్థితి తీసుకురావద్దని ఖచ్చితంగా హిందువులందరూ బాధపడేటటువంటి రాముల వారి భూమిలో రాముణ్ణి దూషిస్తున్నటువంటి అన్యమత కష్టడ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ముందు దృష్టి పెట్టి అవి తొలగించిన తర్వాత రాముల వారి భూముల విషయం ఖచ్చితంగా అందరూ రైతాంగం వాళ్ళందరితో కూడా మనం కూర్చుని మాట్లాడి ఈ ఇది దేవాదాయ శాఖ అధికారులు పరిష్కారం చేయగలిగితే రైతులు అందరినీ కూడా కూర్చుని పెట్టి సాధు పరిషత్తు పెద్దలు అందరం కూడా కూర్చొని ఒక పరిష్కార మార్గం అయితే మనం చేద్దాం. ఇది ఈ విధంగా పరిష్కారం అవుతుందని మేము ఆలోచిస్తున్నాం. అంతే తప్ప మీరేమో నేరుగా మాట్లాడితే రైతుల దగ్గరికి వెళ్ళిపోయి మీరు ఏం చేస్తున్నారు, ఇక్కడ వెళ్ళకుండా ఈ అన్యమతస్తుల మీద దృష్టి పెట్టకుండా వాళ్ళని కన్నెత్తి చూడకుండా వెళ్తే మాత్రం సమస్య మరికొంచెం పెరుగుతుంది తప్ప తరిగే పరిస్థితి లేదని మేము ఆలోచిస్తూ ఖచ్చితంగా ఈ సమస్యని పరిష్కార మార్గంలో మేము ముందుకు వెళ్ళి ఏదో ఒక రాముల వారి దయతో ఆయన ఆశీస్సులతో దీనికి ముగింపు పలుకుదామని ఆశాభావంతో మేము ముందుకు వెళ్తున్నాము. జై శ్రీరామ్. గతంలో ఈవో ఇప్పుడు ఈవో అని ఉండదండి. దేవాదాయ శాఖ అధికారి ఎవ్వరు ఒక చర్య చేపట్టినా ఎన్ని సంవత్సరాల తరువాత అయినా దేవాదాయ శాఖదే బాధ్యత. అది పది సంవత్సరాల ఇరవై సంవత్సరాలు ఎప్పుడైనా సమస్య ఎవరి వలనైతే సమస్య రైజ్ అయిందో అక్కడే దాన్ని మనం ముగింపు పలకాల్సిన అవసరం ఉంటుంది.
సార్ అంటే నేను
తప్పకుండా ఈ అవకాశం ఉందండి. ఆల్రెడీ దాని మీద హోంవర్క్ చేసాం. ఈ రోజు వచ్చింది కూడా రీజన్ ఏంటంటే యాక్చువల్గా ఫ్యాక్ట్స్ ఏంటి, పేపర్లో ఏముంది, ఇక్కడ నిజంగా ఉందని మాకు తెలియదు కదా, మనం వచ్చి చూడాలి ఫస్ట్ ఏదైనా సరే. సో మనం వచ్చి చూసాం, అక్కడ దేవాదాయ శాఖ వాళ్ళతో కూడా మాట్లాడాం, ఆ రికార్డు కూడా తీసుకున్నాను, చెక్ చేశాను. నేను రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద కూడా కొంత డేటా తీసుకున్నాను. సో తప్పకుండా సాధు పరిషత్తు స్వామివారి ఆధ్వర్యంలో హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ పిల్ ఫైల్ చేస్తాం, తప్పకుండా దానిలో గెలుస్తాం కూడా. ఆ జీవోని క్యాన్సిల్ కూడా చేపిస్తాం. ఎందుకనంటే రాముడు భూములు అంటే ఎవరికైనా రాముడు భూమి అది.
అట్లనే అవును సార్.
ఓకే, సర్వే నెంబర్ ఒకటి నుంచి అది సం ఎంత ఉంది, నూట పది వరకు ఏమో, అందులో భాగంగా ఏ భూమి ఉన్నా సరే ఎక్కడైనా సరే ఆ మతాన్ని గౌరవించే వారికి మాత్రమే ఇవ్వాలి తప్పితే అన్య మతస్థులకి ఇవ్వకూడదు.
సార్.
అది న్యాయం కాదు. అది ఎవరు చేసినా ఏమున్నా కూడా మనకి కావాల్సిన లీగల్ రెమెడీస్ ఉన్నాయి. తప్పకుండా దాన్ని కోర్టును ఆశ్రయిస్తాం. ఆ అలాట్మెంట్ని ఆ అలాట్మెంట్ని చేంజ్ చేస్తాం తప్పకుండా. దాని దాని మీద ఫైట్ చేసేదైతే హండ్రెడ్ పర్సెంట్ ఫైట్ చేస్తాం. సాధు పరిషత్ అవకాశం ఉంది, ఫైట్ చేస్తాం. మీరు ఆ తీర్పు చూస్తే రిట్ నెంబర్ నలభై ఐదు ముప్పై మూడు ఆఫ్ రెండు వేల ఇరవై రెండు ఒకటి, P I L one sixty nine of two thousand twenty two అండి. ఈ రెండు కంబైన్డ్ ఆర్డర్ ఇచ్చారు. అందులో మీరు గమనిస్తే ఆర్డర్లో వెరీ క్లియర్గా రాశారు, అసలు ఈ రాష్ట్రంలో కాదు ఏ రాష్ట్రంలోనైనా సరే మీరు ఎండోమెంట్ వాళ్ళు కస్టోడియన్స్ మాత్రమే, మీ ఇష్టం వచ్చినట్టు మీరు అలాట్మెంట్ చేయడానికి లేదు అనేది ఫస్ట్ పారాగ్రాఫ్ ఓపెనింగ్లోనే ఉంది, మీరు చూడండి. అయితే నేనేమంటున్నానంటే ఇప్పుడు మీరు ఏదైతే ఒక ఆర్డర్ని ఎగ్జిక్యూట్ చేయాలనుకున్నప్పుడు అందరూ సమానమే కదా, నువ్వు అందరికీ ఒకే రకమైన రూల్ ఉండాలి కాబట్టి మనిషికో రూల్ ఉండదు. అలాంటప్పుడు నువ్వు ముందు గతంలో ఏవైతే నువ్వు అలాట్మెంట్స్ చేసావో ఆ అలాట్మెంట్స్ని హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చనబుల్. అవి ఎవరు క్వశ్చన్ చేయకపోయినా ఇప్పుడు క్వశ్చన్ చేయాల్సిందే, కోర్టుకు వెళ్ళాల్సిందే. అందులో ఎలాంటి వేరే దానికి మార్గమే లేదు. తప్పకుండా లీగల్ రెమెడీనే దొరుకుతుంది. అయితే మన అదృష్టం ఏంటంటే రెండు వైపులా ఉన్నటువంటి ముఖ్యమంత్రులు దీని మీద అవగాహన ఉన్నాళ్ళు పూర్తి స్థాయిలో. ఈయన తుమ్మల నాగేశ్వర మినిస్టర్ మినిస్టర్లకు కూడా అవగాహన ఉంది. అక్కడ మీ ఎండోమెంట్ మినిస్టర్ కూడా సీనియర్ మోస్ట్ మినిస్టర్, ఇద్దరికి అవగాహన ఉంది. నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ అతి త్వరలో అతి త్వరలో దీని మీద ఒక సా సామరస్యమైనటువంటి ఒక సొల్యూషన్ దొరుకుతుందని మేము హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాం. లేని పక్షంలో తప్పకుండా కోర్టుకు వెళ్తుంది ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అనేది. ఫస్ట్ రాముడికే న్యాయం జరుగుతుంది. రాముడికి న్యాయం జరిగాకే రామ భక్తులకి న్యాయం జరుగుతుంది.
ఎస్, ఎగ్జాక్ట్
అంతేగాని భక్తులకి న్యాయం చేసి రాముడిని అన్యాయం చేయడు. రాముడు న్యాయంగా రాముడికి న్యాయం జరిగితేనే భక్తులకు మనందరికీ న్యాయం జరుగుతుంది తప్పితే అది దేవాలయానికి భద్రాద్రి రాముడికి అన్యాయం చేసి ఎవరికో కట్టబెట్టాలనేది మా ఉద్దేశం కాదు.
సార్.
అది రాముడి భూములు అయితేనే వీళ్ళకి న్యాయం జరుగుతుంది, అది మా ఉద్దేశం. అంటే సార్ వాస్తవంగా ఏదైనా సరే ఒక జీవో రిలీజ్ చేసినప్పుడు సహజంగా మీకు కూడా ఐడియా ఉంది, సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ కాబట్టి మీరు ఒక జీవో రిలీజ్ చేసినప్పుడు ఆ జీవో ఆ రోజు పరిస్థితుల్లో రిలీజ్ చేస్తే దాన్ని న్యాయపరంగా ఛాలెంజ్ చేయాలి, లేదా పాలకులు తెలుసుకుని దాన్ని క్యాన్సిల్ అన్నా చేయాలి. వాళ్ళు తెలుసుకుని క్యాన్సిల్ చేయలేదు కాబట్టి మనం రిక్వెస్ట్ చేస్తాం మళ్ళీ, అయ్యా ఇలా పొరపాటు జరిగింది, మీరు దేవుడి భూములు ఇలా చేశారు, అట్లా చేయడం తప్పండి, అది దైవ కార్యం, అలా చేయొద్దు, దాన్ని ఏమైనా ఉంటే మీరు రివ్యూ చేసుకోగలరని అడుగుతాం. కాదంటే కోర్టుకు పోవాల్సిందేగా.
అంటే ఆ జీవో కొట్టేసేదాకా ఇప్పుడున్న వాళ్ళకి న్యాయం జరగదండి. అంటే ఇప్పుడు ఆ సమస్య అనేది ఇంకా అప్పటిదాకా అంతే ఉండాలంటారా?
లేదు, అందుకని నేనేమంటానంటే రెండు వైపులా ఉన్న ముఖ్యమంత్రులు, రెండు వైపులా ఉన్న మినిస్టర్లు, ఎండోమెంట్ మినిస్టర్లు ఇద్దరు కూడా ఈ సమస్య మీద పూర్తి స్థాయి అవగాహన కలిగిన వాళ్ళు. ఇది మ్యాక్సిమం కోర్టుకు పోకుండానే సామరస్యంగానే వాళ్ళు క్లియర్ చేస్తారని మేము నమ్ముతున్నాం. మంత్రులు, రెండు వైపులా ఉన్న మినిస్టర్లు, ఎండోమెంట్ మినిస్టర్లు ఇద్దరు కూడా ఈ సమస్య మీద పూర్తి స్థాయి అవగాహన కలిగిన వాళ్ళు. ఇది మ్యాక్సిమం కోర్టుకు పోకుండానే సామరస్యంగానే వాళ్ళు క్లియర్ చేస్తారని మేము నమ్ముతున్నాం. నేను అనుకోవడం ఏంటంటే పెద్దవాళ్ళ దృష్టిలో ఇది లేదు, ఓన్లీ ఇక్కడ భద్రాద్రి టెంపుల్ ఎంప్లాయీస్ వర్సెస్ ఆ విలేజ్ అది నడుస్తున్నట్టుంది. తప్పకుండా ఇది మే మేము వచ్చిందే దానికోసం. స్వామివారు ఎందుకు వచ్చారంటే ఇప్పుడు తప్పకుండా ఇది ఇక్కడిక్కడే జరుగుతుంది, లోకల్ రాజకీయం లాగా జరుగుతుంది. దీన్ని తప్పనిసరిగా ఇద్దరు ముఖ్యమంత్రుల దృష్టికి తీసుకెళ్లి దీన్ని సామరస్యంగా పరిష్కరించమని కోరడానికే వచ్చాం ఈరోజు. మొత్తం చెబుతాం, నిర్ణయం వాళ్ళు తీసుకుంటారు.
ఇక్కడ వీళ్ళు రావడానికి ప్రధాన ఉద్దేశము రెండు వేల ఇరవై రెండులో హైకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయమని దానికోసమే వచ్చారు తప్ప ఇంకో రెండో ఏమీ ఇంకో వేరే ఆప్షను వేరే అభిప్రాయం లేదు. ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏదైతే గౌరవ హైకోర్టు రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిన తీర్పు ఇది రాముడికి సంబంధించిన భూమి, ఎట్టి పరిస్థితుల్లో రాముడికి చెందాలనే దాని మీద ఇంకో డివియేషన్ లేదు. వా ఆ విషయంలోనే దీన్ని ఏ విధంగా పరిష్కారం చేయాలి సానుకూలమైన విషయంలో వచ్చారు. వాస్తవంగా కొన్ని విషయాలు జరుగుతుంది వాస్తవమే. ఎండోమెంట్స్ వాళ్ళు చేసే దాంట్లో తప్పులేదు, ఎందుకు అక్కడ కొన్ని విషయాలు ఏవియేషన్ జరుగుతున్నాయి, భూ కబ్జాలు జరుగుతున్నాయి. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ఇల్లు ఇల్లు ఉండటంలో తప్పు లేదు. వాళ్ళు నివాసం గత అనేక సంవత్సరాలు పురుషోత్తం పట్నంలో ఉంటున్నారు, అది వాస్తవం, వాళ్ళు ఉండాల్సిన అవసరం ఉన్నది. కానీ కొత్తగా శాశ్వతంగా కొన్ని నిర్మాణాలు జరుగుతున్నాయి, దాన్ని అబ్జెక్షన్ చెప్పింది ఈవో గారు చెప్తున్నారు, ఎండోమెంట్ చెప్పేది కూడా అది వాస్తవమే. పర్మనెంట్ స్ట్రక్చర్ అనేది కొంతమంది ఈ మధ్య మొదలుపెట్టారు, వివాదం అక్కడే మొదలైంది. ఎప్పుడైతే ఈవో గారు ఎప్పుడైతే ఈ పర్మనెంట్ స్ట్రక్చర్స్ చేస్తున్నారో వాళ్ళకి సమాచారం వస్తే వాటిని అడ్డుకో అడ్డుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే సుప్రీంకోర్టు, హైకోర్టు కూడా చెప్పింది ఏ విధమైన నిర్మాణాలు జరగడానికి వీల్లేదు, రాముడికి సంబంధించిన రాముడి యొక్క భూములలో స్పష్టమైన జడ్జిమెంట్ ఉన్నది. దాన్ని ఆధారంగానే ఒక ఈవో గారు ఎవరైతే ఎన్క్రోచ్మెంట్ జరుగుతుందో పర్మనెంట్ స్ట్రక్చర్ల కోసం కొంతమంది తెరలేపిన విషయంలో దాన్ని అడ్డుకోవడం కోసం వెళ్ళారు. తప్పకుండా ఇటువంటి పర్మనెంట్ స్ట్రక్చర్స్ని ఆపాల్సిన బాధ్యత అందరి మీద ఉన్నది. ఈరోజు రైతులు ఎవరైతే వ్యవసాయ ఆధారంగా బతుకుతున్నారో వాళ్ళకి ఏదైనా కొంచెం సొల్యూషన్ చూపెట్టడం కోసం ఇటు దేవాదాయ శాఖ, ఇటు ఇటువంటి వారు పెద్దవాళ్ళు అందరూ కూడా కొంత ప్రయత్నం చేయాల్సిందంటే తప్పేం లేదు. దాంతోపాటు ఈరోజు ఆ యొక్క భూముల ద్వారా పర్మనెంట్గా ఈ యొక్క దేవాలయ దేవాలయానికి రాముల వారి యొక్క ఆలయానికి ఒక పర్మనెంట్గా ఒక ఆదాయం కూడా రావాల్సిన అవసరం ఉన్నది. గతంలో రెండు వేల పదిహేడు వరకు కూడా వచ్చింది. ఈ పదిహేడు తర్వాత కొంతమంది అక్కడ ఉన్నటువంటి వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్లో వచ్చిన ప్రభుత్వం వీళ్ళని అక్కడ ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు ప్రేరేపితం చేసి వీళ్ళని ఈ యొక్క సంవత్సరాల వారి కడుతున్న శిస్తులు కట్టనీయకుండా ఆపిన సందర్భం అక్కడ వివాదం మొదలైంది. ఈ యొక్క రామాలయం ఇప్పుడు ఎండోమెంట్స్కి సంబంధించి అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు వివాదం ఎక్కడ మొదలైందంటే, గతంలో ఉన్నటువంటి ఒక ప్రభుత్వము, ఆ యొక్క ప్రభుత్వం నీకు తెలుసు ఏ విధంగా అనుకూలమైనటువంటి ఒక అన్యమతంకి అనుకూలమైనటువంటి ప్రభుత్వం అది. అక్కడ వీళ్ళు మన ప్రభుత్వం ఉన్నది, మీరు ఎందుకు కట్టాలని ఒక అక్కడ చర్చి వారు ప్రేరేపించారా, అక్కడ మీద అన్యమతం వాళ్ళు ఆక్యుపై చేసిన వారు ప్రేరేపించారా, లేకపోతే కొంతమంది రాజకీయ నాయకులు ప్రేరేపించారా, అది వాస్తవాలు కొన్ని విషయాలు మనందరికీ తెలుసు. రెండు వేల పదిహేడు నుంచి వీళ్ళు ఆ యొక్క శిస్తు ఏదైతే ఉందో కట్టడం మానేశారు. అక్కడ వివాదం మొదలైంది.
కౌలు కౌలు
కౌలు కనుక అది కౌలు కనుక వీళ్ళు రెగ్యులర్గా వీళ్ళు కట్టినట్టయితే ఈ యొక్క రామాలయ సంబంధించిన భూమిలో గతంలో ఏ విధంగా అయితే ఎనిమిది వందల ఎనభై తొమ్మిది ఎకరాలలో గతంలో ఏ విధంగా అయితే కౌలు కడుతున్నారో ఆ విధంగా కౌలు కడితే ఈ యొక్క విషయం, ఈ యొక్క వివాదం అనేది అసలు ఇంతవరకు మళ్ళీ వచ్చేది కాదు. ఈ యొక్క వివాదం అక్కడే మొదలైంది. అక్కడ మొదలైంది కాబట్టి వీళ్ళు ఈ యొక్క సమస్య జటిలమైంది. కాబట్టి ఈ ఇప్పటికైనా గ్రామస్తులు వా-, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న వాళ్ళని సూచించేది ఏంటంటే, గతంలో ఉన్నదాన్ని కొనసాగించి దాన్ని ఇంకొంచెం పెంచుతారు. ఇప్పుడు వ్యవసాయం అనేది భూములు సంవత్సరం సంవత్సరానికి ఎంతైనా ఏదైనా దాని యొక్క వాల్యూ పెరుగుతుంది, వ్యవసాయ ఉత్పత్తుల ఇన్కమ్ పెరుగుతుంది. కాబట్టి దాంతోపాటు కౌలు రైతు కనుక ఎక్కువ ఒక సంవత్సరం ఐదు వేలు తీసుకుంటే ఇంకో సంవత్సరం ఆరు వేలు తీసుకుంటాడా, ఏడు వేలు తీసుకుంటున్నాడు. అట్లనే దానికి ఒక సామరస్యపూర్వమైన పరిష్కారం కోసం ఈరోజు వాళ్ళు గతంలో ఉన్నదానికి ఇంకొంచెం పెంచి వాళ్ళకి ఇటు ఆదాయం, ఇటు దేవాలయానికి ఆదాయం వచ్చే విధంగా అక్కడ అక్కడ ఉన్నటువంటి రైతులకు ఇబ్బంది లేకుండా ఒక సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా ఆ విషయంలో ఎండోమెంట్స్ కూడా మేము ఆ విషయం ఆ విధంగా ముందుకు వస్తే బాగుంటుందని మేము కూడా ఆలోచన చేస్తున్నాం. ఎందుకంటే ఇది ఒక వివాదం అనేది జటిలం. రెండు ప్రభుత్వాలు ఏదో సహకరించకపోయినా, లేకపోతే అక్కడ స్థానికులు సహకరించకపోయినా రాబో రోజుల్లో ఆ భూమి ఎండోమెంట్ తీసుకున్నా కూడా మళ్ళీ ఎవరో ఒకరు రైతులకి లేదా వ్యవసాయమో లేదా ఇంకేదైనా చేయాల్సిందే ఈ రామాలయం ఇన్కమ్ కోసం. కాబట్టి ఇప్పుడు ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, లేదు వాళ్ళు, వాళ్ళు కూడా మేము మాట్లాడినాం, మీరు, మీరు చాలా మీరు చెప్పిన విషయాలు మేము అడిగినాం, మీరు పదే పదే దాడులు ఎందుకు చేస్తున్నారు అంటే మేము దాడులు చేయట్లేదండి గోబెల్స్. కానీ వాస్తవంగా దాడులు ఎవరో ఒకరు చేస్తుంటారు. ఈరోజు ఆ రోజు వాస్తవానికి కొంత స్వామీజీ కూడా కొన్ని విషయాలు మేము చెప్పదలుచుకున్నాం. ఏ రోజు కూడా మనం వస్తున్నామని తెలిసిన తర్వాత కాషాయ జెండాలు ఒక వాతావరణాన్ని వాళ్ళు కూడా నిర్మాణం చేశారు.
అదే ఉంటుందిలేండి.
వాస్త-, వాస్తవాలు అక్కడ కూడా కొంత జరిగింది.
జనాలు కదా, వాళ్ళు పబ్లిక్ కూడా అలర్ట్గా ఉంటారుగా.
వాస్తవాలు వా-, మొత్తం కూడా అక్కడ ఏం పొరపాటు లేవని మనం మాట్లాడినా కూడా అది పద్ధతి కాదు. కొంతవరకు ఈరోజు పెద్దలు వస్తున్నారు, స్వామీజీ వస్తున్నారు, కొంతమంది వస్తున్నారు. ఈ యొక్క వాతావరణాన్ని కొంత వాళ్ళు కావాలని చేసిన విషయం మాకు కూడా అర్థమైంది. అందులో ఏమి మేమేమి మొహమాటం ఆ విషయం వారికి కూడా మొహమాటం లేకుండా మా దృష్టి కూడా వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక ఎయిటీ పర్సెంట్ మంచి వాళ్ళు ఉండొచ్చు, ట్వంటీ పర్సెంట్ డిస్టర్బ్ చేసే వాళ్ళు అక్కడ కూడా ఉన్నారు.
లేదు, అందరూ తెలుసులేండి, తెలుసులేండి, అర్థమైంది.
దాన్ని ఏం కాదంటలేదు మనం. ఆ విధంగా ట్వంటీ పర్సెంట్ డిస్టర్బ్ చేస్తున్న వాళ్ళ వల్ల మిగతా ఎనభై పర్సెంట్ వాళ్ళకి ఇబ్బంది వస్తున్నది. కాబట్టి అక్కడ అక్కడ ఏమి తప్పులు లేవు, ఎండోమెంట్స్ వాళ్ళ తప్పు అనే విషయంలో కూడా మేమేమి అక్కడ ఏమి లేవు. ఎవరు కూడా రెండో అభిప్రాయం వాళ్ళ అందరూ అక్కడ ఉన్న వాళ్ళది కూడా కొంత తప్పులు ఉన్నాయి. గతంలో అరవై సార్లు దాడి చేసి యాభై సార్లు, అరవై సార్లు లేకపోతే పదో పదిహేను సార్లు ఏం చేస్తుండొచ్చు కదా. వాళ్ళు చెప్పిన అరవై కాకపోవచ్చు కానీ పది పదిహేను సార్లు అయినా వాళ్ళు ఈ యొక్క శాంతి చేతిలో తీసుకున్నారు.
అంటే అయితే జరిగింది.
అటెంప్ట్ చేసిండ్రు, వాస్తవమే అది. అక్కడ ఉన్న అధికారులు ఎఫ్ఐఆర్ చేయలేదు, అది వాస్తవమే. అది ఎఫ్ఐఆర్ చేయలేదు, కనీసం కేసులు నమోదు చేయలేదు అనేది కూడా వాస్తవమే. అక్కడ ఉన్నటువంటి పొలిటికల్ ప్రెజర్ వల్ల అవన్నీ కూడా విషయాలు వాస్తవమే. కాబట్టి ఇవన్నీ విషయాలు ఇది రాబో రోజుల్లో కూడా ఇదే కంటిన్యూ కావటం అనేది అందరికీ కూడా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. కాబట్టి తప్పకుండా దానికి ఒక సొల్యూషన్ అక్కడ వాళ్ళకి ఇబ్బంది జరగకుండా, మరి ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాల శాఖకు కూడా మన అందరికీ కూడా తెలుసు, ఒక రాబో రోజుల్లో అప్పుడు ఆ రోజు పెద్దలు పురుషోత్తమ రావు గారు ఇచ్చింది కూడా దీనికి ఒక నికరంగా ఒక ఆదాయం రావాలని, పోయి రాముల వారు పోయి వ్యవసాయం చేయాలని, లేకపోతే ఎండోమెంట్స్ పోయే వాళ్ళు వ్యవసాయం చేయమని కాదు. ఏదైనా ఇక్కడ భూముల ద్వారా రాబో రోజుల్లో ఒక పర్మనెంట్ ఒక ఆదాయం అనేది సమకూరితే ఈ యొక్క ఇతర డెవలప్మెంట్, టెంపుల్ డెవలప్మెంట్ కోసం ప్రభుత్వం మీద ఆధారపడడం తగ్గించుకొని స్వయంగా ఈ యొక్క దేవాలయం అభివృద్ధి చెందే అవకాశం ఉంటుందని ఆ రోజు ఏదైతే ఇచ్చిరో దాని యొక్క పర్పస్ ఇప్పుడు కొనసాగించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ విషయంలో దేవాదాయ శాఖ కూడా ఏదో వివాదంగా కాకుండా దాని ఒక పరిష్కారం, ఈ యొక్క ఆదాయం పెంచుకునే వనరుగా దాన్ని వాడుకుంటే రాబో రోజులు బాగుంటుంది. ఇంకో ముఖ్యమైన విషయం స్వామీజీ చెప్పింది, వాస్తవానికి జీవోలు జీవోలు ఏ గవర్నమెంట్ ఇచ్చినా మేము దానికి ఏ గవర్నమెంట్ ఇచ్చినా తప్పే అండి. ఎండోమెంట్ సంబంధించి రాముల వారి యొక్క భూములు అది ఏ ప్రభుత్వం అయినా కానీ దాంట్లో రెండో అసలు ఇంకో ఆప్షనే లేదు, దాన్ని ఖండిస్తున్నాం. అది చంద్రబాబు గారి ప్రభుత్వమా ఇంకే ప్రభుత్వం అయినా కూడా ఎండోమెంట్స్ యొక్క భూమిని దారాదత్తం చేసే అధికారం ప్రభుత్వాలకు లేదు. అందులో అది చట్టం స్పష్టంగా చట్టాలు చెప్తున్నాయి, సుప్రీంకోర్టు చెప్తున్నది, మరి రాజ్యాంగం చెప్తున్నది. ఎండోమెంట్స్ భూములు ఎట్టి పరిస్థితుల్లో దారాదత్తం చేసే ఒక రైట్ ప్రభుత్వాలకు లేదు, కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా. మరి ఆ యొక్క రైట్ని ఏ విధంగా వాళ్ళు వైలేట్ చేశారు? కాబట్టి ఆ యొక్క వైలేషన్ని తర్వాత ప్రభుత్వం తెలంగాణ వచ్చింది కదా, తెలంగాణ వచ్చాక మన ప్రభుత్వం వచ్చింది, మన భూములు మనం రక్షించుకోవాలని ఒక ప్రభుత్వం పది సంవత్సరాల అధికారం ఉంది కదా, ఆ జీవో ఆ జీవోని ఎందుకు రద్దు చేయలే? ఇప్పుడున్న గతంలో ఉన్న పది సంవత్సరాలు ఉన్నటువంటి యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు రద్దు చేయలే? మరి ఇప్పుడు మాట్లాడుతున్నారు, మీరు కూడా చూస్తున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నారు ఇది బీజేపీ వాళ్ళ మీద లేకపోతే ఇంకోళ్ళ మీద నెట్టం. మరి పది సంవత్సరాలు మీరు ఆ యొక్క పదిహేను ఇరవై ఎకరాల భూమి బీఆర్ఎస్ ప్రభుత్వానికి అవపడలేదా? వాటిని ఎందుకు జీవోని రద్దు చేసి ఎందుకు స్వాధీనం చేసుకోవడం, అన్యమతం వాళ్ళు అంత పెద్ద ఎత్తున ఎందుకు బిల్డింగులు కట్టారు, స్కూల్స్ కట్టారు, ప్రార్థనా స్థలాలు ఎందుకు కట్టారు, వాళ్ళు నిత్యం ఏ విధంగా విషయం కక్కుతున్నారు రాముల వారి మీద మీ అందరికీ తెలియదా? ఇక్కడ ఉన్నటువంటి మరి ఇక్కడ ఉన్నటువంటి గత పది సంవత్సరాలు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం తెలియదా? ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలియదా? అంటే జీవోని రద్దు చేయాల్సింది ఎవరు? ఈ ప్రభుత్వాలు ఎందుకు చొరవ చూపెట్టట్లేదు? కాబట్టి ఇప్పుడు అన్యమతస్తులకి ఏమో దారదత్తం చేస్తారు, వేల కోట్ల ఆస్తులు వాళ్ళు కూడబెడతారు మన యొక్క రామాలయం సంబంధించిన నిధుల మీద. మీరు మటుకు మాట్లాడు, ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు స్పందించే ఎండోమెంట్స్ కూడా బాధ్యత లేదా? ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఎండోమెంట్స్ లేదా? మన యొక్క భూమి ఈ విధంగా అన్యాక్రాంతమైంది, ఈ యొక్క జీవో పలానా ప్రభుత్వం ఇష్యూ చేసింది, ఆ ప్రభుత్వం ఈ యొక్క జీవాన్ని రద్దు చేయాలి, మనము మళ్ళీ మనం తిరిగి స్వాధీనపరచుకోవాలన్న కనీస స్పందన, ఇది కనీస యొక్క చొరవ ఎందుకు చూపెట్టలేదు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం, గత ప్రభుత్వం? కాబట్టి ఇవన్నీ తప్పులు చేసింది ప్రభుత్వాలు చేసింది.
కాబట్టి ఇప్పటికైనా మేము ఏం చెప్తున్నాం అంటే వెంటనే ఒక్క గజం కూడా అన్య మతస్థుల చేతిలో ఉండాల్సిన వీ ఉండటానికి వీలు లేదు, హక్కు లేదు వాళ్ళకి. మీరు శ్రీరాముల వారిని నమ్మనప్పుడు మా యొక్క శ్రీరాముల వారి ఆస్తులు మీరు ఎట్లా అనుభవిస్తారు? శ్రీరాముల వారి మీద నమ్మకమే లేదు, విష ప్రచారం చేస్తారు, విషం చెందుతారు, మీకు ఎట్లా ఆ యొక్క భూముల మీద హక్కులు మీరు ఎట్లా అనుభవిస్తారు? కాబట్టి ఈ విషయంలో రెండో అసలు మీకు రెండో ఆప్షనే లేదు ఎట్టి పరిస్థితుల్లో. అది ఏ ప్రభుత్వమైనా, మేము అక్కడున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా చెప్తున్నాం, మేము స్వాధీనం ఆ యొక్క పన్నెండు ఎకరాలు ఈ యొక్క ప్రభుత్వం చొరవ తీసుకోవాలి, స్వాధీనం మీరు కూడా సహకరించాలని అక్కడ ఉన్న ప్రభుత్వానికి కూడా చెప్తున్నాం. మేము కూటమి ప్రభుత్వానికి ఏదైతే ఇరవై ఎకరాలు ఉన్నదో అన్యమతస్తులు కట్టినటువంటి చర్చి కావచ్చు, మరి అక్కడ ఉన్న స్కూల్స్ కావచ్చు, వాళ్ళు చేస్తున్న వ్యాపారం కావచ్చు, రాములు రాముని యొక్క ఆలయం యొక్క భూముల మీద ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్న ప్రభుత్వము దానికి సంబంధించిన జీవోను రద్దు చేయాలి, అక్కడ ఉన్న ప్రభుత్వం కూడా సహకరించాలి, దాన్ని స్వాధీనం చేసుకోవాల్సిన రెండు ప్రభుత్వాలు సహకరించి శ్రీరాముల వారి యొక్క భూమిని అప్పచెప్పాలి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఒక సమస్యను సానుకూలంగా స్పందించి రాముడి వారికి ఒక ఆదాయం వచ్చే విధంగా ఈ యొక్క సమస్యను జటిలం చేసుకోకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి ఎండోమెంట్స్ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, తప్పకుండా ఆ ఏ విధమైన సానుకూలమైన పరిష్కారం మేము చూపెట్టాలనే యొక్క ప్రధాన ఉద్దేశమే తప్ప ఇంకా వేరే ఉద్దేశం లేదు. అది రైతుల పక్షాన రాలేదు, లేదంటే ఇంకేదో పక్షాన, కేవలం ఇది శ్రీరాముల వారి యొక్క భూమి ఎట్టి పరిస్థితుల్లో శ్రీరాముల వారికి ముందు వారికి చెందాలి, తర్వాత ఎవరైతే దాన్ని ఏ విధంగా అనుభవిస్తారో దాని పరిష్కారం ఏది ఉంటుందో తప్పకుండా ఆ యొక్క రెండో అంశం తప్ప తప్పకుండా హైకోర్టు రెండు వేల ఇరవై రెండులో ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పు అనుకూలంగా అక్రమ కట్టడాలు కూడా రాబో రోజుల్లో తప్పకుండా గ్రామస్తులు సహకరించాలనే చెప్పారు వారు. తప్పకుండా మేము కూడా ఇంతకుముందు మీరు గోశాలను ఎందుకు అడ్డుకుంటున్నారు, వాళ్ళు ప్రహరీ కడితే ఎండోమెంట్స్ అంటే మేము కట్టుకోం, లేదంటే మీరే రండి మేము దగ్గర ఉండి కట్టిస్తామంటారు. మరి వాస్తవా కాదా?
ఇప్పుడు అంటారు కానీ అప్పుడు అప్పుడు ఎంత చికాకు
Sir
వాస్తవా కాదా?
చేశారో తెలియదు.
sir sir ఒక ఓకే
గోశాల కాడ కట్టిలా.
మేము అడిగినాం ఈ క్వశ్చన్లన్నీ ఇక్కడ ఉన్న వాళ్ళు అడిగినాం, ఇక్కడ పెద్దలు వారు కూడా గోశాలను మీరు ఎందుకు అడ్డుకుంటారు, మీకు వచ్చిన మీకు ఇచ్చిన ఇబ్బంది లేదు, మీరు లేదు మా తప్పుడు ప్రశ్న అన్నీ మీరు లేదు సార్, మరి మేము మీరే దగ్గర ఉండి మేము వస్తే మేము దగ్గర ఉండి కట్టిస్తామని చెప్తున్నారు.
ఆ, అదే అదే గోశ ఆ, ఆ, లేదు.
మరి వాస్తవంతో ఎండోమెంట్స్ కూడా అడుగుతాం, మేము కూడా పోయి నిల్చుంటాం ఆడ.
ఆ,
ఎండోమెంట్స్ ఈవో గారు రావాలి, మేము అందరం వెళ్ళి ఆడ కూర్చొని అవసరమైతే గోశాల దగ్గర ఉండి గోడను కట్టిస్తాం మేము. అప్పుడు వీళ్ళు బ్రహ్మాండం చొరవ చూపెట్టాలి, మేము అక్కడ ఉండి అవసరమైతే వాళ్ళందరూ కూడా మా యొక్క ఏ విధంగా ఇబ్బందులు కలిగిందో దాని బాధ్యత మేము వహిస్తాం. వాళ్ళకి స్పష్టంగా చెప్పినాం, ఈ భూమి మీకు చెందదు, మీకేమన్నా ప్రభుత్వము లేదంటే ఇక్కడ ఉన్న ఎండోమెంట్స్ లేదంటే ఏమన్నా కనికరించి దానికి ఎంతో కొంత ఫీ ఫిక్స్ చేసి దాన్ని అనుభవించడం తప్ప తరతరాలు ఎప్పటికి కూడా మీ భూమి కాదు, రాముల వారి భూమి కాదు. స్పష్టంగా అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పి వచ్చినాం మేము. మీరు ఈ విషయాన్ని జటిలం చేసుకుంటే రాబో రోజు మీకు ఇబ్బంది అవుతుంది. దీన్ని ఏ విధంగా సానుకూలంగా మీరు ఇప్పుడు ఎండో ఎసైడ్ ల్యాండ్ ఇస్తుందండి, భూమి అమ్ముకోమని కాదు కదా, ఎసైడ్ ల్యాండ్ దళితులకు పేదవాళ్ళకి ఇస్తుంది, తరతరాలు అనుభవించమని ఇస్తుంది.
అవును. ఎంజాయ్మెంట్.
అట్లనే మీరు ఏమైనా ఉంటే రాముల వారికి సంవత్సరం సంవత్సరం ఒక ఫిక్స్ చేసిన అమౌంట్ ఏమైనా కట్టి దాన్ని మీరు మీరు మీ తరాలు ఏమైనా ఉంటే ఆ యొక్క వ్యవసాయం ద్వారా బతకడమే తప్ప ఎప్పటికి కూడా మీకు ఓనర్షిప్ రాదనేది స్పష్టంగా వాళ్ళకి చెప్పినాం. అందులో రెండో అంశమే లేదు. అక్కడ స్పష్టంగా చెప్పొచ్చినాం. రాబో రోజుల్లో ఈ దాడులు ఇంకేదైనా విషయం చేస్తే నష్టపోయేది మీరే అని కూడా వాళ్ళకి చెప్పినాం. కాబట్టి వాళ్ళ మీద కూడా ఉంది ఈ సమస్య పరిష్కారం చేసుకోవాల్సిన బాధ్యత ఆ గ్రామస్తుల మీద కూడా ఉన్నది, ఏ విధంగా సమస్య పరిష్కారం చేసుకుంటారు అనేది. దాంతోపాటు కొంత సా మానవతా దృక్పథం హిందువులు కాబట్టి దానికి వాళ్ళని కూడా ఏ విధంగా సాయం చేయాలి, ఎండోమెంట్స్ కూడా ఆదాయం ఏ విధంగా రావాలనే అన్ని అంశాలు ఆలోచించి ఈ యొక్క సమస్య పరిష్కారం కోసం ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా కృషి చేస్తారు రెండు ప్రభుత్వాలతో మాట్లాడి. దాంట్లో తప్ప ఇలా వేరే అంశాలు ఇంకా వేరే ఆలోచనలు ఎవ్వరికి కూడా లేవండి ఇక్కడ ఉన్న వాళ్ళు. అక్కడ ఎనిమిది వందల ఎనభై తొమ్మిది అని చెప్తున్నారు వాళ్ళు పదే పదే. ఈ దేవాదాయ శాఖ కావాలని చేస్తున్నది తొమ్మిది వందల పదిహేడు ఎకరాల భూమి వాస్తవంగా.
అవును. అవును. వాస్తవం.
ఈ ఎనిమిది వందల ఎనభై తొమ్మిది పాయింట్ యాభై సెంట్లు, ఎనిమిది వందల ఎనభై తొమ్మిది పాయింట్ యాభై అంటే ఆ యొక్క భూమిని వాళ్ళు ఎక్స్క్లూడ్ చేసి
Yes yes yes
హ్మ్.
ఎక్స్క్లూడ్ చేసి మాట్లాడుతున్నారు. ఆ అంశమే ఇప్పుడు మేము దేవాదాయ శాఖతో మాట్లాడారు వాళ్ళు.
అవునవును.
sir
హ్మ్.
మాట్లాడితే ఆ జీవో ఇచ్చారు కదా సార్, పోయిన భూమి పోయింది కదా అని వాళ్ళే మాట్లాడుతున్నారు నెగ్లిజెన్స్ గా. లీగల్ ఏముండదు సార్, లీగల్ అంటే దానికి జస్ట్ ఒక ఛాలెంజ్ చేస్తే సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసినా జీవో నిలబడదు.
sir విషయం
ఎండోమెంట్స్ యొక్క భూమిని కట్టబెట్టే అధికారం ఎవరికి లేదు, అది ఏ ప్రభుత్వానికి లేదు, కేంద్ర ప్రభుత్వం లేదు, రాష్ట్ర ప్రభుత్వం లేదండి.
ఓ ఓ
అది అసైన్ ల్యాండ్ అంటే ఎవరికైనా కేటాయించుకోండి, కానీ ఎండోమెంట్స్ భూమి ఒక గజం కూడా వేరే వాళ్ళకి ఇవ్వడానికి రైట్ లేదు.
yes
అలాట్మెంట్ని క్యాన్సిల్.
okay okay.
ఆ జీవో ఎట్టి కోసం నిలబడదు.
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.